దాని తర్వాత అన్నాసాగర్ చెరువు దగ్గర అప్పగారు వారి యొక్క స్థావరం ఏర్పాటు చేసుకొని అక్కడే ధ్యానంలో ఉంటూ అక్కడే దైవ మార్గంని మరి పారమార్థికంని అందరికీ బోధించేటట్టు ఉండేవారు. మెల్లమెల్లగా అప్పగారి యొక్క ఖ్యాతి అంతటా వ్యాపించి అప్పగారు అప్పగారి దగ్గర చాలామంది రావడం మొదలుపెట్టినారు. దాని తర్వాత ఏమైందంటే అక్కడ చెరువు కొలను దగ్గర వేరే మందిరాలు కూడా ఉండేటి, టెంపుల్స్. అయితే అక్కడ ఉన్న పండితులు ఏమనేటోళ్ళు, అరే ఈయన ఇక ఇట్లా ఉంటే మనది ఏం నడిచేటట్లు లేదు ఈడ, ఎట్లయినా చేసి బంద్ చేపియాలి అని పోయి పృథ్వీరాజ్ చౌహాన్కి చెప్తారు. పృథ్వీరాజ్ చౌహాన్కి ఇట్లా ఉన్నాడు ఈయన, ఈయనకి ఇక్కడ దేవులిస్తే మంచిగా ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది. పృథ్వీరాజ్ చౌహాన్కి ఆల్రెడీ తెలిసి ఉంటుంది ఒక ఆయన వస్తాడు కాబట్టి. ఆయన యుద్ధం అప్పుడు ఈ గౌరీ మొహమ్మద్, గజనీ మొహమ్మద్ వీళ్ళ యుద్ధం ఎప్పుడైతుందో అన్నట్టు ఆయన కొంటుండే. అయితే ఆయన టెన్షన్లలో ఆయన ఉండే. సరే కొలను బంద్ చేయమని అక్కడ ఉన్న సిపాయిలకు ఏం చెప్పిండు పృథ్వీరాజ్ చౌహాన్, టీకే వచ్చిన సాధువులు ఋషులు మహానుభావుల మీద ఆ కొలను బంద్ చేసేయండి, చెరువులకి నీళ్ళు తాగొద్దు అంటారు. అప్పుడు హజరత్ ఖాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి రహమతుల్లా అలైహి అప్పగారు ఏం చెప్తారు, వారి యొక్క పీర్ భాయ్ ఖాదిమే ఖాస్ హజరత్ ఖాజా ఫఖ్రుద్దీన్ గుర్దేజీ రహమతుల్లా అలైహి అప్పగారికి వారి యొక్క కాసా ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు చూస్తారు చాలామంది ఫకీర్ల దగ్గర ఒక బ్లాక్ కలర్ కాసా ఉంటుంది, ఇట్లా మగ్ కటోరా లెక్క ఉంటుంది, దాంట్లో పోయి నీళ్ళు తీసుకురావాలి మీరు చెప్తారు. అప్పుడు హజరత్ ఖాజా ఫఖ్రుద్దీన్ గుర్దేజీ రహమతుల్లా అలైహి అప్పగారు వెళ్ళి అన్నసాగర్లో నుంచి నీళ్లు తీసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, అన్నసాగర్లో ఉన్న నీళ్లు మొత్తం దీంట్లోకి వచ్చేస్తాయి, కాసాలో చిన్న చిన్న కటోరాలు వచ్చేస్తాయి. అదేవిధంగా దాని చుట్టుపక్కల ఉన్న బావిలో కూడా నీళ్ళు వచ్చేస్తాయి, అన్నీ ఎండిపోతాయి. అప్పుడు మనుషులకు జంతువులకు వేటి కూడా నీళ్లు ఉండనట్టు ఉంటుంది ఇక. తర్వాత అప్పగారి దగ్గర వచ్చి అందరూ ఏమంటారు, అప్పగారు మాతో తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి అది అంటే అప్పగారు వాళ్ళను క్షమించి మళ్ళీ నీళ్ళు అనేది అన్నసాగర్లో తీసుకుపోయి కాసాను అన్నసాగర్లో వేయంగా ఇట్లా వేయంగానే మళ్ళీ చెరువు మొత్తం నిండిపోతుంది అన్నట్టు. అంతటి మహానుభావులు ఉండే అప్పగారు. అదేవిధంగా మరి దాని తర్వాత కూడా అప్పగారి యొక్క శిష్యులు చాలామంది అక్కడ శిష్యరికం తీసుకున్న తర్వాత ఒకరోజు ఒక శిష్యుడు అప్పగారి దాంట్లో ఉండే. అయితే అదేవిధంగా ఆయన రాజ్యంలో కూడా ఒక స్థానంలో ఉండే, ఒక తహసీల్దారు, ఒక గుత్తేదారు అన్నట్టు స్థానాలు ఉంటుండే కదా, ఆ స్థానంలో ఒక ఆయన ఉండే పృథ్వీరాజ్ యొక్క రాజ్యంలో. అప్పుడు ఆయనకు ఖాజా గరీబ్ నవాజ్ అప్పగారి యొక్క శిష్యుడు అని తెలిసిన తర్వాత ఆయన సతాయించడం మొదలుపెట్టారు అన్నట్టు. అరే ఆయన దగ్గర పోతుడు, ఈ గురువు దగ్గర ఈయన సతాయించాలి సతాయించాలి అంటే హజరత్ ఖాజా మొయినుద్దీన్ చిష్తి రహమతుల్లా అలైహి అప్పగారి దగ్గరికి ఆయన శిష్యుడు వచ్చి చెప్తాడు, అప్పగారు నన్ను నేను మీ దగ్గరకు వస్తున్నాను, నన్ను బాగా సతాయిస్తున్నారు, మీరే ఎట్లయినా చేస్తారా నాకు ఆదుకోవాలి అది ఇది అంటే అప్పగారు అంటారు సరే అని పృథ్వీరాజ్ చౌహాన్కి చెప్తారు. నువ్వు ఇట్లా చేయొద్దు, అందరినీ మంచిగా చూడాలి, నువ్వు రాజువి కదా అని సంజాయిస్తారు. అప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ హేళనగా మాట్లాడతారు. అప్పుడు అప్పగారు ఏమంటారు, నేను ఈరోజు నిన్ను జా జా హమ్నే తుజే జిందా గిరఫ్తార్ కర్కే ఇస్లామీ ఫౌజ్ కో దే దియా, అంటే మేము మిమ్మల్ని నేను నిన్ను జిందా అంటే బతే నీ ప్రాణంతో నిన్ను గిరఫ్తారు చేసుకొని అంటే అరెస్టు చేసి ఫౌజ్కి అప్పజెప్పేసిన నీకు అంటారు. అప్పుడు అదేవిధంగా తర్వాత యుద్ధంలో జరుగుతుంది. యుద్ధంలో మన అక్కడి నుంచి వచ్చిన ఆయన ఆయన మీద గెలిచి తర్వాత అప్పగారి దగ్గర ఆయన శిష్యుడికం తీసుకుంటాడు. అయితే అప్పగారు వారి దగ్గర వచ్చే వాళ్ళలో హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి అని ఎవ్వరూ చూడకుండా, కుల మత భేదాలు చూడకుండా అందరినీ సమానంగా చూస్తారు. అంటే ఎవరు వచ్చినా ఆశ్రమంలో రావచ్చు. అందుకే కూడా ఈరోజు కూడా మీరు చూస్తుంటారు మన ఆశ్రమాలలో లంగర్లో వెజిటేరియన్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు అజ్మీర్ షరీఫ్ పైన అజ్మీర్ షరీఫ్ దగ్గరలో వెజిటేరియనే వండుతారు, నాన్ వెజ్ అలౌడ్ లేదు అజ్మీర్ షరీఫ్. ఎందుకు? అక్కడ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఎవరు వచ్చినా కూడా తినగలగాలి అప్పగారి ప్రసాదం అని. అదేవిధంగా అప్పగారు వారి యొక్క ఇట్లా అప్పగారి యొక్క శిష్యరికంలో కొన్ని లక్షల మంది, వేల మంది చేరుతుంటారు. అప్పుడు అప్పగారు వారి యొక్క అప్పగారు అప్ప అప్పగారు వారి యొక్క ఖలీఫాలను నియమించి హజరత్ ఖాజా ఖుత్బుద్దీన్ బఖ్తియార్ రహమతుల్లా అలైహి అప్పగారిని వారి యొక్క జానషీన్ చేసి ఢిల్లీకి పంపిస్తారు. వారి యొక్క కొడుకు హజరత్ ఫఖరుద్దీన్ సర్వర్ రహమతుల్లా అలైహి అప్పగారిని సర్వర్ పంపిస్తారు. హజరత్ విధంగా హజరత్ సయ్యద్ హమీదుద్దీన్ నాగోర్ అప్పగారిని వచ్చేసి మన నాగోర్ షరీఫ్కి పంపిస్తారు. అదేవిధంగా శ్రీ సద్గురు అప్పగారు అప్పగారు వారి యొక్క అప్పగారి ఆజ్ఞ ప్రకారం వారి యొక్క లంగర్ సేవ అనేది శ్రీ హజరత్ సయ్యద్ ఫఖరుద్దీన్ గురుదేవ్ రహమతుల్లా అలైహి అప్పగారు చేసేటి వాళ్ళు వచ్చే వాళ్ళకి తినిపించడం అయినా సరే, లంగర్ ఏర్పాట్లు మొత్తం అయినా చూసుకునేటి వారు అప్పగారు హజరత్ ఫఖరుద్దీన్ అప్పగారు. దాని తర్వాత రజబ్ రజబ్ ఒకటి రోజు, కొన్ని రివాయత్లలో ఒకటి రోజు వస్తుంది, కొన్ని రివాయత్లలో ఐదు రోజు వస్తుంది. కానీ మోతబర్ రివాయత్ అంటే స్ట్రాంగ్ రివాయత్ వచ్చేసి రజబ్ ఒకటి రోజు అప్పగారు అప్పగారి యొక్క హుజ్రా ముబారక్లో వెళ్ళి గురు ధ్యానంలోనే మునిగిపోతారు. వారి యొక్క వారి యొక్క గురు ప్రేమ ఎంత ఉంటుందంటే గురు ప్రేమలో అప్పగారు బాగా ఏడ్చేటోళ్ళు. అప్పగారి ప్రేమలో గురు ప్రేమలో అంత మునిగేటి ఉండేవారు. మరి అదేవిధంగా వారి యొక్క శిష్యులను కూడా వాళ్ళు అంతే విధంగా అప్పగారు ప్రేమించేటోళ్ళు. ఒక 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 కరామత్ ఏముందంటే అప్పగారి శిష్యులలో ఒక ఆమె ఉండే. ఆమె ఏం చేసిందంటే ఆమె ఒకరోజు అప్పగారు వదులు చేసుకుంటుంటే ఆమె వచ్చింది, వచ్చి అప్పగారు నా కొడుకుని ఇక్కడ ఉన్న హుకుమరాన్ని ఏం చేసిందంటే ఫాసీ సజా ఇచ్చేసిండు, నా కొడుకుని ఉరి తీసేసారు అప్పగారు, నా కొడుకు తప్పేం లేకుండా అంటారు. అప్పుడు అప్పగారు వదులు చేసుకొని ఆసా ముబారక్ అంటే తారక దండ ఏదైతే ఉంటుందో తారక దండను తీసుకొని వెళ్ళి వారి యొక్క అమ్మ యొక్క కొడుకు అప్పుడు ఉరి తీసేసి ఆల్రెడీ బాడీ ఆడ పెట్టేసారు. అప్పుడు అప్పగారు ఏం చేశారంటే, నువ్వు ఒకవేళ ఏ తప్పు చేయలేదంటే అల్లాహ్ తాలా హుకుంతో ఇప్పుడు లేచి నిలబడి కిందికి వచ్చేసి అని వారి యొక్క తారక దండతోని ఆ చనిపోయిన వ్యక్తి యొక్క మెడకు ఇట్లా పెట్టంగానే ఆ వ్యక్తి లేచి అప్పగారి పాదాల మీద పడి నమస్కరించుకొని మరి అదేవిధంగా కిందికి రావడం జరిగింది. అదేవిధంగా అప్పగారు ఒక రివాయత్ ఏముంది, హజరత్ ఖాజా ఖుత్బుద్దీన్ గారి బఖ్తియార్ రహమతుల్లాహి అప్పగారిని అప్పగారిని ఢిల్లీలో అప్పగారు నియమించి జానషీన్ చేసేసి వచ్చేస్తారు. అయితే అజ్మీర్ షరీఫ్లో ఉన్న రైతు నాకు కిస్తు చాలా ఎక్కువ వేస్తున్నారు, మీరే మాట్లాడాలి అంటే అప్పగారు ఒక లెటర్ తీసుకుని ఢిల్లీకి పోతారు. మీరు ఎందుకు వచ్చారు, ఆజ్ఞ ఇస్తే నేనే వచ్చేవాడిని కదా అంటే, లేదు లేదు నాకు ఆయన చెప్పిండు కాబట్టి ఆయన పని కాకపోతే ఎట్లా అని ఒక ఒక రైతు గురించి అప్పగారు అజ్మీర్ నుంచి ఢిల్లీకి పోతారు అన్నట్టు. అదేవిధంగా రజబ్ ఒకటి రోజు అప్పగారు వారి యొక్క హుజ్రా ముబారక్లో వెళ్ళి గురు ధ్యానంలోనే మునిగిపోయి ఒక టూ డేస్ అప్పుడు ఫక్రుద్దీన్ గురుదేజ్ రహమతుల్లా అలైహి అప్పగారు అప్పగారి యొక్క ద్వారం దగ్గర నిలబడుతుండే, ఎవరు లోపల పోయకుండా, ఓన్లీ ఆయనకే ప్రవేశం ఉండే లోపల. ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, రజబ్ ఆరో తారీఖు వరకు అప్పగారు బయటకు రాలే. అయితే హజరత్ సయ్యద్ ఫఖ్రుద్దీన్ గుర్దేజ్ రహమతుల్లా అలైహి అప్పగారు సరే ఈరోజు అయితే కంపల్సరీ మనం చూడాలి. ఐదు రోజుల వరకు లోపల నుంచి ధ్యానం సౌండ్ వచ్చింది. హజరత్ సయ్యద్ ఫఖ్రుద్దీన్ గుర్దేజ్ రహమతుల్లా అలైహి అప్పగారికి ధ్యానం సౌండ్ రావడం, కానీ ఆరో తారీఖు రజబ్ ఆరో తారీఖున ఆ సౌండ్ అనేది శబ్దం వినడం ఆగిపోయింది. అప్పగారు చాలాసేపు ఎదురు చూసి చూసి అప్పగారికి పిలిచి లోపల నుంచి సమా సమాధానం రాకపోవడంతో తలుపులు తెరవడం జరిగింది. తలుపులు జరిగినప్పుడు చూసి చూసి చూస్తే అప్పగారు స్వర్గస్థులయ్యారు. అయితే అప్పగారి యొక్క మాత, అప్పగారి యొక్క ఇక్కడ మాత మీద ఏం రాసి ఉంటుందంటే, ఈరోజు హబీబ్ హబీబ్ ఈరోజు నన్ను ప్రేమించేటవాడు నా దగ్గరకు వచ్చేసిండు అని రాసి ఉంటుంది. ఈయన అల్లా యొక్క నేక్ బంద అని ఇట్లా సునేహర అక్షరం మీద రాసి ఉంటుంది. అదేవిధంగా అప్పగారు ఒకరోజు ఐక్యమయ్యే ముందు హజరత్ హుజూర్ ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం అప్పుడు ఆ కాలంలో ఉన్న గురువులందరికీ వారి యొక్క కలలో పోయి బషారత్ ఇచ్చి, ఈరోజు నా యొక్క మొయినుద్దీన్ చిష్తి నా దగ్గరికి వస్తున్నాడు, నేను ఆయనని welcome, ఆయనని స్వాగతించడానికి వస్తున్నాను అజ్మీర్ షరీఫ్ అని అప్పగారు కలలో చెప్తారు అన్నట్టు. అదేవిధంగా ఆరవ తారీఖు నాడు అప్పగారు ఐక్యమయ్యారు. సర్కారు ద్వాలం సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క వారి యొక్క సున్నతుల ప్రకారం, అంటే వారు ఎక్కడ మా ఎక్కడ ఐక్యమయ్యారో అక్కడే వారిని పెట్టడం జరుగుతుంది. కాబట్టి హజరత్ ఖాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి రహమతుల్లాహి అలైహి అప్పగారు ఎక్కడైతే పరమపదించినారో అప్ప అప్పగారి సమాధి కూడా అక్కడే కట్టడం జరిగింది. ఈరోజు గుంబద్ షరీఫ్ ఉన్న రూమ్ ఏదైతే ఉన్నదో అది అప్పగారి యొక్క గది. యాక్చువల్గా అప్పగారు అక్కడే ధ్యానం చేసేటోళ్ళు, అప్పగారి గది అది కాబట్టి అప్పగారిని అక్కడే పెట్టడం జరిగింది. అదేవిధంగా అప్పగారు వారి యొక్క వారి తర్వాత అప్పగారి యొక్క పీర్ భాయ్ ఎవరైతే సయ్యద్ హజరత్ సయ్యద్ ఫఖ్రుద్దీన్ గుర్దేజ్ రహమతుల్లాహి అప్పగారు వారి యొక్క గురువు ఆజ్ఞ ప్రకారం అప్పగారికి కూడా సేవ చేయడం జరిగింది. ఆయన దర్గా కూడా అప్పగారి పక్కనే ఉంటుంది, కానీ అది జాయిరీన్కి చూపించరు, ఎందుకంటే లోపల ఉంటుంది కాబట్టి అంత యాక్సెస్ ఉండదు. అదేవిధంగా ప్రతి సంవత్సరం అప్పగారి యొక్క ఉర్స్ ఒకటో రజబ్ నుంచి ఆరో రజబ్ వరకు ధూమ్ధామ్గా నడుస్తుంది. మరి మన షిజ్రా సిల్సిలా ఆలియా చిష్తియా నిజామియా ఫఖ్రియా హాఫిజియా ఇది మనకు హజరత్ ఖాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి రహమతుల్లాహి అలైహి అప్పగారి ద్వారా కలుస్తుంది. కాబట్టి హిందుస్థాన్ మన భారతదేశంలో ఏ వలి ఉన్నా ఆ వలికి ఇక్కడ సిగ్నేచర్ స్టాంప్ అనేది హజరత్ ఖాజా మొయినుద్దీన్ చిష్తి అప్పగారు ఇవ్వాల్సిందే. ఎందుకంటే నాయబ్ రసూల్, అతాయ్ రసూల్, ఎందుకంటే మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయనను పంపించడం జరిగింది. కాబట్టి ప్రతి సిల్సిలా వాళ్ళు నక్షుబందియా, ఖాద్రియా, సుహ్రవర్దియా, ప్రతి సిల్సిలా వాళ్ళు ఖాజా గరీబ్ నవాజ్ అప్పగారిని నమ్ నమ్మే నమ్ముతూనే ఉంటారు. అదేవిధంగా మనం కూడా అందరినీ నమ్ముతాం. అదేవిధంగా చిష్తియా సూ చిష్తియా పీఠ సూచనల ప్రకారం ప్రతి మనిషికి, ప్రతి మానవాళికి, ప్రతి ఒక్క బాధ బాధితునికి సాయం చేయవలసిందిగా మన ఖాజా మొయినుద్దీన్ చిష్తి అప్పగారు మనకు బోధించారు. కాబట్టి ఇప్పటికి కూడా ప్రతి ఆశ్రమంలో అదేవిధంగా మన మన గురువులు, మన సద్గురువులు వారి యొక్క సేవను కొనసాగిస్తున్నారు. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ వఅలా ఆలి సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ కమా తుహిబ్బు వ తర్దా బి సల్లి ఫతే ఫత్ బగిర్దాబే బలా ఉస్తాద్ కష్తి జైఫో నా తవారా చుమ్త పుష్టి పుతాన హిందుస్తారా రాష్ కష్తి తుహి యా ఖ్వాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి బహక్కి ఖ్వాజా ఉస్మాన్ హారూని మదద్ కున్ మదద్ కున్ మదద్ కున్ యా పీర్ యా ఖ్వాజా గరీబ్ నవాజ్ చిష్తి మదద్ కున్ మదద్ కున్ మదద్ కున్ మదద్ కున్ యా పీర్ యా ఖ్వాజా గరీబ్ నవాజ్ చిష్తి మదద్ కున్ మదద్ కున్ మదద్ కున్ యా పీర్ యా ఖాజా గరీబ్ నవాజ్ చిష్తి. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ వఅలా ఆలి సల్లి అలా సయ్యదనా మౌలానా ముహమ్మదిన్ కమా తుహిబ్బు వ తర్దా బిన్ సల్లి అలైహి. Ghulam E Hakeem channel ద్వారా మనం మహానుభావుల యొక్క జీవిత చరిత్రను, అదేవిధంగా వారి యొక్క బోధనను వివరించడానికి మనవంతు ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత వరకు షేర్ చేయాలని కోరుకుంటున్నాం. జై సద్గురు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.